Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న అంశం, మా కార్యకర్తల మీద కూటమి ప్రభుత్వం దాడులు చేస్తుంది, రెడ్ బుక్ తెరిచారు. రేపు ఈ కార్యకర్తల మీద దాడి చేయడం వల్ల రేపు 2029లో వైసీపీ మళ్ళీ అధికారంలోకి రాబోతోంది. వాళ్ళు ఏదైనా చేస్తే నేను ఆపినా కూడా వాళ్ళు ఆగేటట్టు లేరు కార్యకర్తలు అనేది ఒక వార్నింగ్ లాగా ఆయన టీడీపీ గవర్నమెంట్కి, కూటమి గవర్నమెంట్కి ఒక హెచ్చరిక లాంటిది పంపిస్తున్నారు. అయితే 2019 నుంచి 2024 దాకా లోకేష్ రెడ్ బుక్ రాశారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు డెడ్ బుక్ అనేది ఒకటి ప్రచారం జరుగుతుంది. డెడ్ బుక్ రాయబోతున్నారా ఈ పేర్లన్నీ?
ఆయన గుడ్ బుక్ ఏదో చెప్పాడు, నేను గుడ్ బుక్ రాసుకుంటాను మీ అందరికీ అని. ఆయన రాసే ఓపిక కూడా జగన్ గారికి లేనట్టు, మీరే రాసుకోండి అంటున్నాడు. పేర్లని మీరే రాసుకోండి, పవర్లోకి వచ్చిన తనది ఒకసారి చెప్పినాడు. ఇప్పుడు రెండో స్టెప్లో ఏమంటున్నా అంటే నేను చెప్పినాడు ఈయనే పరిస్థితిలో లేరు అంటున్నారు. రెడ్ బుక్ కాన్సెప్ట్ రేపు జగన్మోహన్ రెడ్డి గారు కేడర్ బుక్లు అంటారు, కేడర్ రాసుకోమన్నాడు బుక్కుల్ని. ఈ రెండు చాలా ప్రమాదకరం. పాయింట్ ఏంటంటే మనకు రాజకీయాలలో ఒక పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు, అంతవరకు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికార పార్టీ చేసే వేధింపులు అంటామా, కొన్ని కార్యక్రమాలతో కొంచెం హర్ట్ అవుతారు, ప్రతీకార చర్యలు కూడా కొన్ని కనపడుతుంటాయి. పైకి చెప్పరు కానీ వాళ్ళ అధికారుల పైన ఇంకోటి పైన ఇంకోటి పైన చేస్తూ ఉంటారు. ఇది మనం చూసాం రాజకీయాల్లో. అది పోయి లోకేష్ గారు red book concept organised activity అంటారు. అంతకుముందు అనార్గనైజ్డ్గా ఒక అధికారంలో పోయిన తర్వాత లేకపోతే కొత్తగా అధికారంలో వచ్చాడు, అటాక్ చేయడం, దాడులు చేయడం, ఒక చిన్న కేసులు పెట్టడం, ఇవన్నీ మనం చూసాం. ఇది అనార్గనైజ్డ్గా యథాలాపంగా జరిగిపోతా ఉండేది. యథాలాపంగా జరుగుతున్నది లోకేష్ గారు ఆర్గనైజ్డ్గా చేసుకొచ్చాడు రెడ్ బుక్ పేరుతో. అంటే ఆల్రెడీ ఫిక్స్డ్. ఇప్పుడు రెడ్ బుక్ ఎందుకు పాపులర్ అయిందంటే గతంలో లేదా అధికారంలో పోయిన వాళ్ళు అధికారంలో వచ్చిన వాళ్ళు దాడులు చేసుకోని లేదంటే ఉండింది గతంలో కూడా తమ తమ స్థాయిలో. ఈసారి ఎందుకు ఎక్కువ అవుతా ఉందంటే, ఇప్పుడు ఉదాహరణ గతంలో చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. ఏ పాయింట్లో? ఎండ్ పాయింట్లో. స్కిల్ డెవలప్మెంట్ చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తారనే విషయం ఆయన నన్ను కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉంది 2 రోజుల క్రితం ప్రకటించాడు. అప్పుడు కూడా మాలాంటి వాళ్ళు అడిగితే ఎవరున్నా జ్ఞానం ఉండే నాయకుడు కూడా అరెస్ట్ చేయరని చెప్పినాం. అంటే ఎన్నికలకు ముందు కూడా అరెస్ట్ చేస్తారు ప్రతిపక్ష నాయకుడు అంటే మనకు కూడా తెలియదు అరెస్ట్ చేస్తారని. అట్లా విచారణలో భాగంగా చంద్రబాబు గారిని అరెస్ట్ చేస్తేనే ఏమనుకున్నారు ప్రజలు, ఇది కక్షాదింపు అనుకున్నారు. అలాంటిది ముందే చెప్పేస్తున్నారు వీళ్ళు, జగన్మోహన్ రెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి పేర్లు చెప్పేసి వీళ్ళందరూ అరెస్టు, పలానా ఐఏఎస్ అరెస్టు అంటే మేము ఆల్రెడీ ముందే ఫిక్స్ చేసుకున్నాం పేర్లు, ఫిక్స్ చేసుకొని విచారణ రెడ్ బుక్ పేరుతో. ఇది ఆర్గనైజ్డ్ అంటాను. దానివల్ల చాలా పాపులర్ అయింది. అది చాలా నష్టం కూడా తెలుగుదేశం పార్టీకి రేపు చేస్తుంది. కావాలంటే మనం భవిష్యత్తులో చూస్తాం, రెడ్ బుక్ అన్నదే తెలుగుదేశం పార్టీకి వాళ్ళ భవిష్యత్తుకు ఒక రెడ్ సిగ్నల్ గా మారే అవకాశం ఉంటుంది. ఇట్లాంటి ఆర్గనైజర్ వాళ్ళు చేసినప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆటోమేటిక్గా తిరిగి అదే రీతిలో స్పందించాలని ఎవరైనా కోరుకుంటారు. జగన్మోహన్ రెడ్డి దాన్ని అడ్రస్ చేస్తా సీరియస్గా మీరే రాసుకోండి పేర్లని గతంలో చెప్పినాడు, ఇప్పుడు నేను ఆపిన ఆపరు అంటున్నారు. జగన్ గారి హెచ్చరికలు ఎట్లా అవుతాయి కానీ ఫలితాలు మాత్రం తీవ్రంగా ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు చేసినప్పుడు మేము ఎందుకు చేయకూడదు అనే భావన ఖచ్చితంగా ఉంటుంది కదా. కాబట్టి దానితోడు సోషల్ మీడియాలో ప్రధాన మీడియా స్రవంతిలో పేర్లు పెట్టి వాడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు, ఈయన్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు ఎప్పుడు చెప్తున్నారు. జగన్ గారు ఒత్తిడి వస్తూ ఉంది, రెండో వైపు కేడర్లో అది ఫీలింగ్స్ ఉన్నాయి. అందువల్ల వారు రెడ్ బుక్ పేరుతో వాళ్ళు అట్లా ప్రవర్తించి రేపు వీళ్ళు మీరు పేరు మేము వస్తే మీ సంగతి తేలుస్తాం రప్ప రప్ప అనే పేరుతో వీళ్ళు ప్రారంభిస్తే ఒక భయానక వాతావరణం రాష్ట్రంలో వస్తుంది. దీనివల్ల ప్రజాస్వామ్యానికి నష్టం. జగన్ గారు ఆ యాటిట్యూడ్ పోకుండా ఉండాలంటే వీళ్ళు యాటిట్యూడ్ ఆపేవాళ్ళు. వీళ్ళు రెడ్ బుక్ యాటిట్యూడ్ ఆపేస్తే వాళ్ళు ఆ యాటిట్యూడ్ రాలేరు. వీళ్ళు రెడ్ బుక్ ఇదే విధంగా కొనసాగిస్తే వాళ్ళు రేపు వాళ్ళకి హక్కుగా మారిపోతుంది. ప్రజల్లో కూడా అవును వాళ్ళు కొట్టారు కదా వీళ్ళు కొడతారు అనుకుంటారు. అది అంత మంచిది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు
అంటే Purushottam Reddy గారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేరు, అయితే నాయకులు కూడా చాలా మంది పార్టీలు మారుతున్నారు. ఈ ధీమాకి కారణం ఏంటి? 2029లో మళ్ళీ వైసీపీని అధికారంలోకి వస్తుంది అనేది అంత గంటా బజాయించి చెప్తున్న పరిస్థితి. ఈ ధీమాకి కారణం ఏంటి? నిజంగా బయటికి కనిపిస్తున్న ఇది అనుకుంటారా, లేకపోతే అలా ఉందా పరిస్థితి?
ఎప్పుడు కూడా మీరు ఒక జర్నలిస్ట్ తెలుసు, తన ప్రత్యర్థి ధీమా కారణం అవుతాడు. అంటే ధీమా అంటే వాళ్ళ పరిపాలన సరిగ్గా చేయకపోతే ఆటోమేటిక్గా అదే వీళ్ళకి అసెట్గా మారుతుంది. అది పరిపాలన 2 ఏళ్ళు 3 ఏళ్ళ తర్వాత ఆ ధీమా రావాలి. జగన్మోహన్ రెడ్డికి మొదటి 3 నెలల నుంచే స్టార్ట్ చేసినాడు, మేము వస్తే మేము వస్తే మేము వస్తే అనేసి. అప్పుడు కూడా కార్యకర్తలు సరే మన నాయకుడు మనకు ధైర్యం చెప్తున్నారులే అనుకున్నారు. ఎప్పుడైతే ధైర్యం జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలుగా నమ్మడం మొదలెట్టారంటే చంద్రబాబు గారు, ముఖ్యంగా రాధాకృష్ణ గారు, ఆంధ్రజ్యోతిలందరూ వాళ్ళు 3 నెలల నుంచే స్టార్ట్ చేశారు. మళ్ళీ జగన్ రాకూడదని కోరుకుంటున్నారు, మళ్ళీ జగన్ వస్తే ఏమవుతుందని పారిశ్రామికలు మమ్మల్ని అడుగుతున్నారు, ఆయన రాడని బాండ్ పేపర్లో రాసేయమంటున్నారు అని వాళ్ళు ఒక పక్క
నేరేషన్, ఒక నేరేషన్.
ఆ నేరేషన్ అనేది తీసుకొస్తున్నారు. రెండో వైపు అన్నిటికన్నా మించి మీరు గమనంలో పెట్టుకుంటే వీళ్ళు మీడియాలో కూడా జగన్ చాలా తొందరగా కోలుకున్నాడు, జగన్ బయట వచ్చాడు, ఇంత బయట వస్తున్నాడు ఇంకా ఎందుకు ఆయన అరెస్ట్ చేయట్లేదు అని వీళ్ళు ఇంకొక యాగిట్లో. అంటే నేను అధికారంలోకి వస్తానని నేను చెప్పేదానికన్నా నా ప్రత్యర్థిగా ఉన్న మీరు కూడా అలాంటి అర్థం వచ్చేలా చెప్తే నాకు నా మాటకు బలం చేకూరుస్తుంది. జగన్ మాటకు బలం కూటమే. చంద్రబాబు గారు చేస్తున్న వ్యాఖ్యలు మామూలుగా అయితే జగన్ గారికి బలం చంద్రబాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం యొక్క వైఫల్యాలు కావాలి. ఇక్కడ వైఫల్యాలు ఇంకా స్టార్ట్ కాల. మళ్ళీ జగన్ గారు మీరు ఎన్నికల మేనిఫెస్టో అమలు చేయలేదని అనొచ్చు, కానీ ప్రజల దగ్గరకు పోతే చూద్దామంటారు. ఇప్పుడు కూడా 1 year ఏదో అయ్యిందని. చంద్రబాబు గారు వైఫల్యాలకు ముందే జగన్ గారికి అసట్టుగా మారుతుంటే వాళ్ళ వ్యాఖ్యలు ఇంకా వైఫల్యాలు కూడా తోడైనకు బీభత్సంగా ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ కారణం ఏంటంటే వాళ్ళ బిహేవియర్. జగన్ గారు తొందరగా ఈదుల్లోకి రావడానికి కూటమే కారణం. నిజానికి ఆయనకు జరిగిన ఓటమి, అన్ని పార్టీలు ఓడిపోవడం వేరే సార్, వైసీపీ ఓడిపోవడం ఒక ప్రత్యేకంగా నేను ఎందుకు చూస్తానంటే వాళ్ళు 151 సీట్ల నుంచి పరాపరి పడిపోవడం, రెండోది why not 175 నమ్మకంతో ఎన్నికల్లో పోవడం, అన్నిటికన్నా మించి వాళ్ళ శ్రేణులు విశ్వాసాన్ని కోల్పోయారు. ఎలక్షన్లో ప్రధానంగా వైసీపీకి వాళ్ళ శ్రేణులు వ్యతిరేకంగా పనిచేసినారు అనేది ఒక వాస్తవం.
ఇంకా నమ్మచ్చా మనం మన నాయకుడిని అనేంత వరకు వెళ్ళిపోయింది అది కేడర్, ముఖ్యంగా కేడర్ బేస్డ్ పార్టీగా. అలాంటప్పుడు జగన్ గారు ఓడిపోయిన తర్వాత ఈ కేడర్ జోలికి, ఈ గందరగోళాల జోలికి గాని తెలుగుదేశం పోకుండా ఉండి ఉంటే జగన్ గారి కేడర్ విశ్వాసాన్ని పెంపొందించడానికి కోసం 1 year బాగా కష్టపడాల్సి వస్తుంది. నమ్మరు కదా, ఒకసారి అట్టారు కదా, ప్రతిపక్షంలో చూశారు జగన్ని, అధికారంలో చూసినారు జగన్ని, మళ్ళీ వస్తే అధికారం కోసం అంతకుమించి ఏమవుతుంది, చూసేసాం అధికారంలో ఉన్నప్పుడు మాకేం పట్టించుకున్నాడు అనే భావంలో కేడర్ ఉంటే అది పెరుగుంటే జగన్ చాలా ఇబ్బంది అయ్యిండేది. వీళ్ళు పెరిగి పెరగక ముందే వాళ్ళు కొట్టి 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 కొట్టింది ఒకరినే, 100 మందిని కొట్టేసినా బిల్డప్ ఇచ్చినారు. రోజు టీవీలో 7 నుంచి 9 వరకు కొట్టడమే కదా, ఫీల్డ్లో ఏం కొట్టరు, సాయంత్రం డిబేట్లో కొడతా ఉంటారు, వాడిని కొట్టేస్తాం వీడిని కొట్టేస్తాం అని. ఈ కొట్టిడి కార్యక్రమం ఎప్పుడైతే మొదలెట్టారో వీళ్ళకి ఏమొచ్చేసింది కేడర్కి, జగన్ మనకి ఏమీ చెప్పినా పర్వాలేదు కానీ ఆడాడు కూర్చుంటే, మా రాయలసీమ భాషలో వేరే మాట్లాడతారు, ఆ భాష బాగుండదు, అతను కూర్చునేసినా అంటే మేము ఏదో బతుకుపోతాం అట్లా. ఇది కదా కాన్ఫిడెన్స్ అంటే. అంటే మళ్ళీ జగన్ గురించి ఏం ఆశించట్లా, మాకు ఏం చెప్పినా పర్వాలేదు, అతను ఆడు కూర్చునేస్తే మా ఆత్మాభిమానంతో బతుకుతాం. ఇది ఎవడు తెచ్చాడు, జగన్ తెచ్చినాడా లేకపోతే కూటమి తెచ్చిన గొడవ? కాబట్టి ఆ రకంగా వ్యూహాత్మక తప్పిదాలు. రెండోది ఆయన ప్రస్తావన ప్రతి సందర్భంలో తేవడం. ఇప్పుడు ఇది ఉన్నాయి కదా శ్వేతపత్రాల పేరుతో విపరీతంగా క్యాంపెయిన్ చేయడం. శ్వేతపత్రాలు మీరు అనౌన్స్ చేసిన తర్వాత ఆయన ప్రెస్ మీట్లు పెడతారు. నిజంగా అసెంబ్లీకి పోకుండా ఉండడం బ్లండర్ కదా, బ్లండర్ మిస్టేక్ గానీ మీరైనా నేనైనా ఎవరైనా చూస్తాం, అసెంబ్లీకి పోకుండా ఎగ్గొట్టని తప్పడతాం, రీజన్ ఏమైనా ఉంది. కానీ మీరు రోజు శ్వేతపత్రాల్లో అబద్ధాలు చెప్పడం వల్ల ఆయన నిజాలు చెప్పే పేరుతో ప్రెస్ మీట్లు పెడితే అది అసెంబ్లీ పోయేదానికి దీనికి ఒకటి అయిపోయిందిగా. ఇట్లాంటి పరిస్థితి వస్తా ఉందనేది కారణం కనిపిస్తుంది. అందువల్ల నేను అనుకుంటుంది వైసీపీ కాన్ఫిడెన్స్కి కూటమి కారణం. ఈ కూటమి ఇంకా వైఫల్యాలు ప్రారంభమైతే అది బీభత్సంగా మారుతుంది, మరింత కాన్ఫిడెన్స్ పెరుగుతుంది.
ఓకే.